శ్రీమన్మహాభారతము 31వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 2వ అధ్యాయము పర్వసంగ్రహ పర్వములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, 5వ పర్వము ఉద్యోగ పర్వములో ఏమేమి చెప్పబడి ఉన్నాయో సంగ్రహంగా చెబుతూ ఉన్నాను, వినండి. శ్రీకృష్ణుడు రాయభారం కోసమని హస్తినకు వెళ్ళటం, సంధిని కోరుతూ శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి హితకరమైన మాటలను దుర్యోధనుడు తిరస్కరించటం, దంభోద్భవుని వృత్తాంతం, గాలవ మహర్షి చరిత్ర, కర్ణుడు దుర్యోధనుడు వీరిద్దరూ దురాలోచన చేస్తూ ఉంటే ఆ ఆలోచనను గ్రహించినటువంటి కృష్ణుడు యోగేశ్వరత్వం కృష్ణేన యత్ర రాజ్ఞాం ప్రదర్శితం, తన విరాట్ రూపాన్ని యోగేశ్వరత్వాన్ని ప్రదర్శించడం, కృష్ణుడు కర్ణుడిని రథం ఎక్కించుకొని రహస్యంగా మాట్లాడటం, కర్ణుడు తిరస్కరించడం, కృష్ణుడు మళ్ళీ పాండవుల వద్దకు వచ్చి విషయాలన్నీ చెప్పటం, కృష్ణుని మాటలు విని పాండవులు యుద్ధానికి సిద్ధపడటం, రేపు యుద్ధం సిద్ధంగా ఉండండి అంటూ దుర్యోధనుడు ఉలూకుడిని పాండవుల వద్దకు పంపడం, ఇవన్నీ 5వ పర్వం ఉద్యోగ పర్వములో చెప్పబడ్డాయి. ఈ ఉద్యోగ పర్వములో 186 అధ్యాయాలు, 6698 శ్లోకాలున్నాయి. ఓ మహర్షులారా, ఇక 6వ పర్వము భీష్మ పర్వం. ఇందులో యుధిష్ఠిరుడి యొక్క సైన్యము విషాదాన్ని పొందటం, 10 రోజుల పాటు భీష్ముడు చేసినటువంటి యుద్ధం, దీనికంటే ముందు అర్జునుడికి మోహము ఆవేశించడం, మహాప్రజ్ఞావంతుడైనటువంటి వాసుదేవుడు అర్జునుడి మోహాన్ని తొలగించటం, యుద్ధములో రథాత్ ఆప్లుత్య వేగేన స్వయం కృష్ణ ఉదారధీః భీష్మం హంతుం వ్యపేతభీః. కృష్ణుడు రథము నుండి క్రిందికి దూకి భీష్ముడిని చంపడానికి సిద్ధపడటం, భీష్ముడు అంపశయ్య మీద పడిపోవటం, ఇవన్నీ ఈ 6వ పర్వము భీష్మ పర్వములో చెప్పబడ్డాయి. ఈ భీష్మ పర్వములో 117 అధ్యాయాలు, 5884 శ్లోకాలున్నాయి అంటూ సూతుల వారు శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి యొక్క దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. వ్యాస భగవానుడు చెబుతూ ఉంటే మహాభారతాన్ని వ్రాసి మనకు అందించిన శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి పాదారవిందములకు సాష్టాంగ నమస్కారము చేద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారము చేద్దాం. మనకు అన్ని రంగములలో జయమును ప్రసాదించగలిగినటువంటి జయం అని పిలవబడేటటువంటి శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతుడుగా అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వేంచేసి మనందరికీ భగవద్గీతను ఇచ్చి అందులో 18వ అధ్యాయములో మనందరినీ ఒక 8 పనులు చేయమని స్వామి చెబుతూ ఉన్నాడు. అందుకని మనమంతా స్వామికి తప్పకుండా ఆ పనులు చేస్తామంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.